Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని అనుదినము ధ్యానించుటకు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి సమయం కొరకై దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మనం ద్వితీయోపదేశ కాండం నుండి ధ్యానాలు వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము ద్వితీయోపదేశ కాండము 2వ అధ్యాయము 1 నుండి 25వ వచనం వరకు. ఈ భాగంలో నుండి మనం ముందుగా మొదటి 8 వచనాలు చదువుకుందాం. మరియు యెహోవా నాతో చెప్పినట్లు మనం తిరిగి ఎర్ర సముద్ర మార్గమున అరణ్యమునకు ప్రయాణమైపోయి బహుదినములు శేయీరు మన్యము చుట్టూ తిరిగితిమి. అంతటా యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, మీరు ఈ మన్యము చుట్టూ తిరిగిన కాలము చాలును, ఉత్తర దిక్కుకు తిరుగుడి. మరియు నీవు ప్రజలతో ఇట్లనుము, శేయీరులో కాపురమున్న ఏశావు సంతానమైన మీ సహోదరుల పొలిమేరను దాటి వెళ్ళబోచున్నారు. వారు మీకు భయపడదురు, మీరు మిక్కిలి జాగ్రత్తగా ఉండుడి, వారితో కలహపడవద్దు. ఏలయనగా ఏశావుకు స్వాస్థ్యముగా శేయీరు మన్యము నేనిచ్చి ఉన్నాను గనుక వారి భూమిలోనిది ఒక్క అడుగైనను మీకు ఇయ్యను. మీరు రూకలిచ్చి వారి యొద్ద ఆహారము కొని తినవచ్చును, రూకలిచ్చి వారి యొద్ద నీళ్లు సంపాదించుకొని త్రాగవచ్చును. నీ చేతుల పనులన్నింటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను. ఈ గొప్ప అరణ్యములో నీవు ఈ 40 సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. అప్పుడు శేయీరులో నివసించిన ఏశావు సంతానపు వారైన మన సహోదరులను విడిచి ఏలతు ఎసన్గోబేరు అరాబా మార్గం నుండి మనం ప్రయాణం చేసితిమి. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా వాగ్దాన దేశానికి తిరిగి వెళ్ళుట, back to the promised land.
నేటి వాక్య భాగపు సారాంశాన్ని మనం గమనించినట్లయితే, దేవుని వాగ్దానాలను నమ్మడానికి నిరాకరించినటువంటి ఆ మొదటి తరం, దేవునికి అవిధేయత చూపించినటువంటి ఆ యొక్క తరము మరణించింది. వారి మరణము దేవుని తీర్పుకు ఒక రూపముగా కనిపిస్తుంది. ఆ తదుపరి దేవుడు ఇశ్రాయేలును తిరిగి కానానుకు నడిపించాడు. ఇశ్రాయేలు కానానుకు వెళ్ళే మార్గములో జయించుటకు కొన్ని ప్రాంతాలు ఉన్నవి. అలాగే వారు ముట్టుకొనకుండా వదిలివేయవలసినటువంటి ప్రదేశాలు కూడా కొన్ని ఉన్నవి. దేవుడు వారిని ఏ రీతిగా నడిపిస్తున్నాడో ఆ నడిపింపును బట్టి వారు ముందుకు వెళ్ళాలని దేవుడు వారికి సూచిస్తున్నాడు. ఇంతవరకు కనానీలకు భయపడినటువంటి ఇశ్రాయేలులకు ఇప్పుడు వారిని చూసి కనానీలే భయపడతారని దేవుడు సెలవిస్తున్నాడు. ఈ భాగం అంతట్లో దేవుడు ఏమై ఉన్నాడు అని మనం ఆలోచిస్తే, దేవుడు సమస్త దేశములకు ప్రభు అయి ఉన్నాడు. దేవుడు ఇశ్రాయేలుకే కాదు, ఎదోము, మోయాబు, అమ్మోనీలకు కూడా ఆయన భూమినిచ్చాడు. దేవుడు మన జీవితాల్లో మనల్ని ఆదరించడం మాత్రమే కాదు, కానీ ఆయన సమాజము మరియు మానవ జాతి సంక్షేమం గురించి, సర్వ మానవాళి గురించి దేవుడు శ్రద్ధ వహిస్తాడు అనేది లేఖనంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమనగా, మనము మన స్థానిక సంఘము, అలాగే మనకు పరిచయంగా ఉన్నటువంటి వారి ఆ పరిధికి మించి మిగిలిన సమాజం అంతటి పట్ల శ్రద్ధ చూపించగలుగుతున్నామా అనేది మనం ఒకసారి పరీక్షించుకోవాలి. దేవుడు అందరికీ ఎలాగైతే తన ఆదరణ, తన సహాయాన్ని అందిస్తున్నాడో, ఆయన ప్రజలంగా మనం కూడా అందరికీ అలాగే అందించాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఇందులో మనం నేర్చుకునే పాఠాన్ని గమనించినట్లయితే 4వ వచనము, 9, 19, 24 వచనాలు చదువుతున్నప్పుడు మనం ఏమి చేయగలము లేదా ఏమి చేయలేము అనేది మన సామర్థ్యంపై ఆధారపడలేదు, కానీ అది దేవుని చిత్తంపై ఆధారపడి ఉంది. దేవుడు మనకు ఏది సెలవిస్తే, దేవుడు మనకు ఏ రీతిగా నడిపిస్తే దాన్ని బట్టి మనం సాగిపోతామనేది దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. ఇశ్రాయేలు దేవుని వాక్యాన్ని, దేవుని మాటను అనుసరించడం ద్వారా వారు ఆ భూమిని, కనాను దేశాన్ని స్వాధీనం చేసుకోవాలనే పిలుపు వారికి ఇవ్వబడింది. ఇది దేవుని ప్రజలను ప్రత్యేకంగా నిలిపి ఉంచేటువంటి లక్షణం. దేవుని మాటకు లోబడటం, దేవుని మాటపైన ఆధారపడి జీవించడం అనేది వారిని ఒక ప్రత్యేకమైన జనాంగంగా మనకు కనపరుస్తుంది. కాబట్టి మనము మన జీవితం అంతట్లో కూడా గమనించాల్సిన విషయం ఏంటనగా, మనం దేవుని కొరకు ఒక ప్రత్యేకమైన జనాంగంగా ఉండాలి అని అంటే మనము మన నిర్ణయాల్ని దేవుని వాక్యానుసారంగా మనం తీసుకునే వారంగా ఉండాలి. దేవుని మాట పైన మనం ఆధారపడి జీవించాలి. మనము మన శక్తిని బట్టి నిర్ణయం చేసుకుంటున్నామా లేక దేవుని వాక్యాన్ని బట్టి మనం తీసుకుంటున్నామా అనేది పరీక్షించాలి. మన నిర్ణయాలు దేవుని వాక్య ప్రమాణం ఆధారంగా ఉన్నట్లయితే మనము ఈ లోకానికి ప్రత్యేకమైన వారంగా జీవించగలుగుతాం. కాబట్టి మనల్ని మనం పరీక్షించుకుందాం. మన నిర్ణయాలు ఏ ప్రమాణం ఆధారంగా మనం తీసుకుంటూ ఉన్నాం, ఏ రీతిగా మనం కొనసాగుతూ ఉన్నాం? దేవుడు మనల్ని ఆయన కృపతో కాపాడుతూ మన ముందున్నటువంటి ఈ సమయాన్ని, ఈ యొక్క సంవత్సరాన్ని మనము ఆయన మహిమ కొరకు జీవించేలాగా దేవుని వాక్యానుసారంగా నడుచుకోవాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు దేవుడు వారిని నడిపించినటువంటి ఆ పద్ధతిలోనే వారి ప్రయాణాలు కొనసాగినవి. ఆ రీతిగానే వారు కనాను దేశాన్ని స్వాధీనపరచుకోవడానికి బయలుదేరారు. కాబట్టి మనం కూడా దేవుడు మనకు ఆయన నడిపింపును బట్టి, ఆయన చూపించేటువంటి మార్గాన్ని బట్టి మనం ముందుకు వెళ్ళినట్లయితే మనము విజయాన్ని పొందగలుగుతాం. మనకు దేవుడు అందివ్వాల్సినటువంటి వాగ్దానాల్ని మనందరం కూడా స్వతంత్రించుకుంటూ ముందుకు సాగలుగుతాం అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఈ రోజున మనందరం కూడా మన ఆత్మీయ జీవితంలో ప్రభు వైపు చూస్తూ ఆయన మనల్ని నడిపిస్తూ ఉండగా ఆయన నడిపింపు మీద ఆధారపడి ముందుకు సాగాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా మనం కొనసాగటానికి దేవుని సహాయాన్ని కోరుతూ మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ కృపతో మమ్మల్ని కాపాడావు, నీకు వందనాలు. ప్రభా, మేము తీసుకునే నిర్ణయాల్లో పదే పదే మీకు అవిధేయత చూపకుండా ఉండేందుకు మేము ఎల్లప్పుడూ నీ వాక్య ప్రకారం నిర్ణయాలు తీసుకున్నట్టుకు మాకు సహాయం చేయండి. నీ వాక్యానికి లోబడి నీ నడిపింపును బట్టి ముందుకు సాగే కృప దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేక వందనాలు. అనుదినము మీకు అందించబడుతున్న ఈ డైలీ రిఫ్లెక్షన్స్, ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతున్నాను. ప్రభు కృప మనకు ఎల్లప్పుడూ తోడై ఉండి కాపాడును గాక. ఆమేన్.